ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ అంటే ఆ రాష్ట్ర అధికార తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు తెగ భయపడతాడు అన్నది జగమెరిగిన సత్యం. అంతగా భయం ఉంది కాబట్టే ఎక్కడా తమ అవినీతి అక్రమ పాలనపై ప్రజాక్షేత్రంలో ఎండగట్టి తనను నిత్యం ఇబ్బంది పెడుతూ ప్రజల సొమ్మును దోచుకోకుండా అడ్డు తగులుతుందో అని చంద్రబాబు పదవులు పోర్టు ఆశ చూపి వైసీపీకి చెందిన ఇరవై ఒక్క ఎమ్మెల్యేలను ప్రజాస్వామ్య విలువలను తుంగలో తొక్కి తుంగలో తొక్కి చేర్చుకున్నాడు. దొడ్డదారిన చేర్చుకోవడమే కాకుండా రాజ్యాంగ విలువలను మంట కలిపి మంత్రి పదవులు ఇచ్చాడు. ఇరవై ఒక్క మంది తమ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను చేర్చుకున్నా కానీ ఏమాత్రం ధైర్యం కోల్పోయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిత్యం బాబు అండుకు అవినీతి అక్రమాలను ఎండగడుతూ ప్రజల్లో చెరగని ముద్ర వేసుకుంటున్నాడు. ఈ క్రమంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే లోపల తనకు భయం ఉందన్న విషయం మరోసారి దేశ రాజధాని ఢిల్లీ టూర్లో బయటపెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు. తాజాగా దేశ ప్రథమ పౌరుడు అయిన రాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక కోసం నిర్వహించిన ఎన్డీఏ భాగస్వామ్య సదస్సుకు హాజరైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనంతరం ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో తమకు మిత్రపక్షమైన బీజేపీ పార్టీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షాను కలిశారు. అయితే ఈ ఇద్దరి కలయికపై ప్రముఖ ఆంగ్ల పత్రిక డెక్కన్ క్రోనికల్ మాత్రం ఒక ఆసక్తికరమైన కథనాన్ని ప్రచురించింది. ఈ ఆంగ్ల పత్రిక కథనం ప్రకారం బీజేపీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షాను కలవగానే ముఖ్యమంత్రి చంద్రబాబు ఎప్పటిలాగే తిరుమల లడ్డూను ఆయన చేతుల్లో ఉంచారు. ఈ సందర్భంగా ఏపీ అసెంబ్లీ సీట్ల పెంపు అంశాన్ని షా వద్ద చంద్రబాబు ముఖ్యంగా ప్రస్తావించారంట.